భారతీయ నాగరికత నిత్య సరళత నిత్యత సరళత. ప్రపంచ నాగరికతల్లో భారతీయ నాగరికత అద్వితీయము, అజేయము. ప్రాచీన కాలంలో దీనితో సమకాలీనులుగా ఉన్న గ్రీకు నాగరికత, రోమన్ నాగరికత, పారసీక నాగరికతలు మట్టిలో కలిసిపోయాయి. మరికొన్ని నాగరికతలు పాశ్చాత్య నాగరికతకు దాసోహం అన్నాయి. కానీ భారతీయ నాగరికత మాత్రము అచలంగా నిలిచే ఉంది. నాగరికత అనే పదానికి అర్థము మనోగ్రహము, విధి నిర్వహణ, నీతి నిజాయితీలు అన్న అర్థాలు గ్రహిస్తే భారతీయ నాగరికత మరొకరి దగ్గర నుండి నేర్చుకొనవలసింది ఏమీ లేదు. అతి ప్రాచీన కాలంలోనే భారతీయులు లౌకిక రాజ్యాధిపత్యం కంటే పారలౌకిక చింతన మిన్న అని గ్రహించారు. అధిక సంఖ్యాకులైన ప్రజలు పల్లెలో వ్యవసాయాన్ని నమ్ముకొని స్వతంత్రంగా సంతృప్తి జీవితం గడిపారు. భారతీయ జీవితంలో ఆది నుండి నైతిక జీవితానికే ప్రాధాన్యం ఇచ్చారు. భగవంతుని యందు అచంచలమైన భక్తి ప్రపత్తులు వారి యొక్క సొత్తు. వారి నాగరికత, సంస్కృతి యుగ యుగాలుగా ఎన్నెన్నో పరీక్షలకు గురి చేయబడ్డాయి. కొన్ని వేల సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా ఉండడమే భారతీయ సంస్కృతి ఆధిక్యతను నిరూపిస్తున్నది. భారతీయులలో విదేశీయ సంస్కృతులకు దాసులైన వారు కొందరు లేకపోలేదు. భారతీయ సంస్కృతి యొక్క నిత్యత, సరళత కారణంగా సత్య అహింసల ద్వారా వారు స్వాతంత్రం సంపాదించుకోగని నిలుపుకోగలిగారు మన పూర్వీకులు. హరి ఓం తత్సత్. ఇక భారతీయులు పారలౌకికత అనే విషయాన్ని ప పరిశీలిస్తే పారలౌకికత అంటే పరలోక చింతన. కేవలం పరలోక చింతనలో మునిగి ఉండి ఇహలోక విషయాలను పట్టించుకొనని వారిని పారలౌకికులు అంటారు. భారతీయులు మితిమీరిన పారలౌకికులని విదేశీయులు భావించడం కద్దు. కానీ భారతదేశ చరిత్రను నిశితంగా పరిశీలిస్తే వారు క్రూరమైన దమనకాండకు, తలకు మించిన విపత్తులకు గురి అయినప్పుడు మాత్రమే వారి పారలౌకికత పరాకాష్ఠను అందుకున్నదని మనం గమనించవచ్చు. అట్టి సమయాల్లో వారు అనంతరం ప్రపంచమును గురించి ధ్యానంలో ఉపశమనం పొందేవారు. ఆది నుండి సుభిక్షమై పాడి పంటలతో కళకళలాడుతున్న రత్నగర్భ అని పేరు పొందిన ఈ భారతదేశం యుగయుగాలుగా విదేశీయుల దాడులకు, దోపిడీలకు గురి అవుతూ వచ్చింది. ధర్మమునకు గ్లాని కలిగినప్పుడల్లా వారు పారలౌకికత విజృంభించింది. వారిలోని పారలౌకిక పారలౌకికత విజృంభించింది. అయితే దారిద్ర్యంతోనూ మలమలమాడే ఏ సమాజం కూడా పూర్తిగా మత ప్రాధాన్యం కలిగి ఉండనేరదు. ఆధ్యాత్మిక జీవితానికి కావలసిన పూర్తి పరిధి ఆర్థిక స్వాతంత్రం కూడా ఉన్నప్పుడే సాధ్యపడుతుంది. కనుక దారిద్ర్యములో పీడింపబడుతున్న భారతదేశము పూర్తి పారలౌకికత కలిగి ఉండజాలదు. హరి ఓం తత్సత్.